Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. మా పిన్ని వాళ్ళు అయితే ఇక్కడే ఉన్నారనమాట. అలాగే మా పెద్దమ్మాయి వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్ళే ముందు పళ్ళు కొనటానికైతే ఇక్కడికి వచ్చాము.
యాపిల్ వందకు మూడా? వందకు మూడు అంటే అట్లా ఆ తీయగున్నవి ఏమో అట్లా ఉండాలి.
మరి దారుణం.
ఇవి ఇది
మ్మ్.
తీసుకుందాం అటు నుంచి వచ్చినప్పుడు.
ఇదంతా కూడా ఒకటే మార్కెట్ అనమాట. ఒక సైడ్ అంతా కూడా ఫ్రూట్స్ ఉంటే ఒక సైడ్ ఇలా బ్యాంగిల్ స్టోర్లు అయితే ఉంటాయి అనమాట. సో అలా వచ్చేటప్పుడు ఏదైనా కొనుక్కోవడానికి బాగుంటుంది. పిన్ని వాళ్ళ బిల్డింగ్కి అయితే వచ్చేసాము. మధ్యాహ్నం మెసేజ్ చేసింది అనమాట. రేపైతే వీళ్ళు ఊరు వెళ్తున్నారు, సో అందుకోసమే ఈ రోజు రమ్మని మెసేజ్ చేసింది. ఇంకా వాళ్ళకి వస్తామని చెప్పాను, కానీ ఇప్పుడే బయలుదేరామని వాళ్ళకి తెలియదు అనమాట. వీళ్ళు వచ్చేసి మా పెద్దమయ్య వాళ్ళ రిలేషన్ అనమాట. పైన ఫ్లోర్లో లాస్ట్లో అయితే ఉన్నారనమాట. మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే చుట్టాలు అయితే చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పిన్ని వాళ్ళ అమ్మాయి వచ్చేసి ప్రెగ్నెంట్తో ఉందన్నమాట. సో వాళ్ళ హస్బెండ్ తరపున చాలా మంది చుట్టాలు అయితే వచ్చి ఉన్నారు. ఇదిగో మా పిన్ని.
అక్కడ కింద గౌతమ్ అంటే నాడు.
ఆడ బయట కలరా పిల్లలు రారా గౌతమ్ రారా గౌతమ్ పోయి మళ్ళీ తీసుకురాడు.
మేము వచ్చినాక మా దివ్య అయితే మా కోసం కూల్ డ్రింక్స్ అయితే తీసుకొని వచ్చింది. ఇంక సిగ్గైపోతుంది అనమాట వీడియోలోకి రావటానికి. వాళ్ళ ఇంటికి వచ్చే చుట్టాలు అయితే బయట హాల్లో కూర్చున్నారు. మేమైతే బెడ్రూమ్లో ఉన్నామన్నమాట. వాళ్ళైతే ఇప్పుడు బయలుదేరుతున్నారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పే, హాయ్ చెప్పంటే వెళ్ళిపోతుంది.
కాదు, అందులో వేసుకుని వచ్చినావు ఎందుకే నువ్వు? కూర్చోరా.
హాయ్ చెప్పండి చెప్పట్లేదు అంట.
నేనా హాయ్.
నువ్వు కాదు, పాప చెప్పమంటే చెప్పట్లేదు. హాయ్ చెప్పు, చెప్పవా?
నాకు భయం వేస్తుంది.
మీ మమ్మీ చూస్తుంది నా వీడియోస్.
లేపకలే.
చెప్పు, హాయ్ చెప్పు.
కాదు, హాయ్ చెప్పంటే పిల్లలు అని వెళ్ళిపోయింది.
ఊపుతుంది
ఎందుకు ఊగుతావే?
నాకు అలవాటు అయిపోయింది, దొంగేస్తాను.
అలవాటు అయిపోయింది. ఏంటి
పిన్ని. ఎందుకు పిన్ని నువ్వు ఒక్కొక్కటి?
తీసుకొని కూర్చో, ఇక్కడ కూర్చో అంటే ఎంత
పర్వాలేదు, తేలిగ్గానే ఉందిలే.
అక్క వాడి కూరలే అక్క.
పిన్ని అసలు
కూర
చుట్టాలు అయితే వెళ్ళిపోయారు. ఇంక మేము ఫ్రీగా ఉండొచ్చు. ఇంక ఇక్కడైతే భోజనాలు అయితే పెట్టింది అనమాట పిన్ని. సో ఇక్కడ గారెలు, పాయసం, బగారా రైస్, ఇంక మసాలా కర్రీస్ అనమాట. వీటన్నిటితో పాటు హల్వా బూరెలు కూడా చేసింది.
అని నువ్వు ఇక్కడికి రా, తింటావా గారి?
రెండు.
చాలా ఎవరు లేవనుకుంది, అందుకే గట్టిగా అయితే గిల్లుకుంటుంది.
దాని అదే ఇది ఎంత ఎంత అంత ఇస్తుంది.
పిన్ని చేసిన వంటలన్నీ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి కాబట్టి మేమైతే ప్లేట్లు అయితే ఇంకా ఖాళీ చేస్తాము. ఇలా భోజనాలు అయ్యాక కాసేపు అయితే బయట కూర్చున్నాం అనమాట. ఇంకా హాల్లో ఈ బామ్మగారు వచ్చేసి మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తగారు ఇంక ఇష్టమైన సీరియల్ అయితే చూస్తుంది అనమాట. ఇక్కడ ఇంతమంది మాట్లాడుకుంటున్నాము కానీ సైలెంట్గా సీరియల్ చూసుకుంటుంది.
అయితే మా వీడియో చూసానా, చూస్తే అందులో
మనం ఇన్ని మాట్లాడుతున్నాం, పిన్ని నానమ్మ మాత్రం ఒకటే ఇంట్రెస్ట్ మీద చూస్తుంది చూడు.
అంతేనే.
ఈ చూడు,
నువ్వు అడుగులే ఆ సీరియల్ గురించి లేదని ఎప్పుడు అడుగుతుంది. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నానమ్మ. పర్వాలేదు, మస్తు డ్యాన్స్ వేస్తుంది, బాగా వేసింది డ్యాన్స్.
ఒరే.
ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటి నుంచి అయితే బయలుదేరాము. మా పెద్దమ్మాయి వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉందన్నమాట. సో వాళ్ళు ఉన్నారనేసి వెళ్ళాము. సో వాళ్ళకి కూడా మీట్ అయ్యామన్నమాట. ఇంక వీళ్ళ ఇంటి పక్కన చిన్న పాప అయితే ఉంటుంది కదా, ఇందాక మా జ్యోతి పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంది. సో ఆ పాప వాళ్ళ ఇల్లు కూడా ఈ పక్కనే అనమాట. మా స్వప్న కూతురు, మేమందరం కూడా రిలేషన్ అని. ఎందుకు ఇప్పుడు రెడీ అయ్యావు నువ్వు?
అది చూడు హనీ, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
దా ఇటు.
ఇలా చూసుకొని రెడీ అవుతుంది.
ఓ అమ్మా, నాకు సరిపోద్ది ఇది, నీ కూతురు సరిపోద్ది, పర్వాలేదు అని ఇట్లా చెప్తుందా.
అవి
మాట్లాడు.
అదొక అదొక రెడీ అవుతుంది కదా.
రెడీ అవ్వు, నువ్వు రెడీ అవ్వు. ఆ పెదాలకి ఏది పెట్టుకుంటా?
అమ్మో దీని సోకులు పెద్ద అయితే దీనికి ఆపలేము ఇంకా.
ఆ పర్వాలేదు చెల్లి, సరిపోద్దులే కరెక్ట్ గా.
ఉమ్.
ఇంకా స్మైల్ ఒకటి.
అమ్మో
ఇప్పుడు వరకు బ్యాంగిల్స్ వేయలేదు, ఇప్పుడు వేసేద్ది బ్యాంగిల్స్ కదా. పెట్టాలంటే చెల్లి ఇది మాత్రం తీయే వీడియో మంచిగా. మామయ్య
ఆ బాగుంది ఇది.
ఈ లక్షణాలు అన్నీ రెడీ అవుతుంది.
కాదు ఇది లిబ్బం కదా.
లిప్ బామ్ కదా ఎక్కువ వస్తుంది.
బా ఆగు నలుపుకుంటుందిలే పర్లేదు.
పర్వాలేదమ్మా, అన్ని తెలుసు, నేనేం నేర్పించే అవసరం లే నీ కూతురి కదా.
ఉమ్, అమ్మో
చూస్తావా చెల్లి, జూమ్ చేయాలి, జూమ్ చేయాలి.
ఆగు ఆగు.
ఇప్పుడు వరకు స్వప్న. ఇప్పుడైతే నెక్స్ట్ రోజు అనమాట. ముందు రోజు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అలాగే మాయ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. వాళ్ళకి కూడా కలిసాం కదా. ఇప్పుడు పిన్ని వాళ్ళైతే భోజనానికి అయితే పిలిచారు. ఓవరాక్షన్ చేయకు, ఓవరాక్షన్ చేయకు, ఓవరాక్షన్ ఓవరాక్షన్ చేయకు, ఓవరాక్షన్ చేయకు.
ఓవరాక్షనా? ఇప్పుడు చెల్లి, నేను, పిల్లలైతే మాయ వాళ్ళ ఇంటికైతే భోజనాలకైతే బయలుదేరాము. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే మాయ వాళ్ళైతే భోజనంకి అయితే పిలుస్తారు. ఇంక ఎప్పుడెప్పుడు వస్తామన్నట్టుగా అయితే మాయ బయట నిల్చొని చూస్తున్నాడు అనమాట. మేము మాయ వాళ్ళ ఇంటికి రావడం అయితే చాలా లేట్ అయిపోయింది. చాలాసార్లు ఫోన్ చేశారనమాట. ఇక్కడికి వచ్చినప్పటికి మా బాప చాలా వంటలు అయితే వండింది మా కోసం. ఈరోజు స్పెషల్ వంటలు ఏంటంటే గారెలు, తలకాయ కూర, చికెన్ అండ్ బగారా రైస్ అయితే చేసిందనమాట. అసలే నా పిల్లలు చికెన్ మటన్ తినడానికి రెడీగా ఉంటారు కాబట్టి ఇంక ఒక ఊపు ఊపేశారనమాట. ఇక్కడ మా బాప కూడా తలకాయ కర్రీ చాలా బాగా వండిందనమాట. నేను వండేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా వండింది, చాలా బాగుందనమాట. ఇక్కడ మా చిన్నోడైతే చికెన్ తక్కువ తిని తలకాయ కూర బాగా లాగించాడనమాట. ఇక్కడ మేము కూడా ఇంకా ఫుల్గా లాగించేసాము. ఇంక చిల్లిగారితో చట్నీ కంటే నాన్ వెజ్ ఉంటే ఆ టేస్టే వేరు కదా. చికెన్ మటన్తో అయితే ఇంకా బాగుంటుంది. ఈసారి తలకాయ కూర మా ఇంట్లో ఈ విధంగానే వండాలనుకుంటున్నాను.
మామి హాయ్ చెప్పు మళ్ళీ.
హాయ్ చెప్పు నాన్న.
ఇది రెండో సర్లే.
ఇలా సరదాగా మాట్లాడుకుంటూ పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ అయితే భోజనాలు అయితే చేస్తామన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళమో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకున్నాం ఇక్కడ. సో చాలా సరదాగా ఉండేది అప్పటి రోజుల్లో అయితే మా మాయ వాళ్ళ ఇంటి దగ్గర.
చూడు, ఈడికే పెట్టదు.
Bye bye bye.
ఇంక మాయ వాళ్ళకి బాగా చెప్పేసి ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కొనడానికి వచ్చామన్నమాట. చాలా రేట్లు ఉన్నాయి హైదరాబాద్లో కూడా ఉన్న ఫ్రూట్స్ అయితే. మా ఊర్లోనే అనుకున్నాను కానీ ఇక్కడ కూడా చాలా రేట్లు అయ్యి ఉన్నాయి అనమాట. సో రెండు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. కాస్ట్ ఎక్కువగా ఉన్నా సరే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట ఫ్రూట్స్ అయితే. సో అందుకోసం ఇంక రెండు తీసుకున్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాక మా చెల్లి అయితే ఫ్రూట్ కట్ చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో నేను పింక్ కలర్ది కూడా ఉంటుంది కదా, అది కూడా చూశాను కానీ అదైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నమాట. దీనికి దానికి డిఫరెంట్ ఏముందో నాకు తెలియదు కానీ టేస్ట్ అయితే ఒకేలాగా ఉంటుందని చెప్తుంది అనమాట మా చెల్లి. కానీ అది కూడా నాకు ఎందుకో కానీ టేస్ట్ చేయాలనిపించింది అనమాట. వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలాసార్లు తిన్నాను. ఇదైతే పింక్ అనుకున్నాను నేను, కానీ వైట్ అయిపోయింది. ఇక్కడ కట్ చేసినంత వరకు చూశాను పింక్ వస్తుందా వైట్ వస్తుందా అనేసి. దానికి తెలుసుకోవడానికి ఎలా తెలుసుకోవాలో కూడా నాకు తెలియదు, పింక్ వైట్ అనేసి. ఫ్రూట్ ఎంత సైజులో కొనుక్కున్నా సరే పైన తొక్క మాత్రమే మందంగా కనిపిస్తుంది కానీ లోపల ఫ్రూట్ అయితే చాలా చిన్నగానే ఉంటుంది అనమాట.
ఎక్కువగా తీగ లేకుండా చిన్న పులుపుతో తినడానికి బాగానే ఉందన్నమాట. ఇంక పిల్లలకి మాకైతే రెండే పీసులు అయితే వచ్చాయి. ఇక్కడ తినేసాము. ఇంక సాయంత్రం అయ్యింది కాబట్టి మేడపైకి అయితే వచ్చామన్నమాట. ఇంకా మా చిన్నోడైతే పైకి అయితే ఎక్కుతున్నాడు. సో నేను కూడా అలా పైకి అయితే వెళ్ళాను అనమాట. మా అమ్మ వాళ్ళ బిల్డింగ్ పైన బ్యాక్ సైడ్ వచ్చేసి క్యామెల్స్ అయితే పెంచుతారనమాట వాళ్ళు. సో వాళ్ళైతే మార్వాడి వాళ్ళే అనమాట. క్యామెల్స్, గుర్రాలు అవన్నీ కూడా పెంచుతారనమాట. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా. ఇక్కడ చూడటానికి అయితే పైకి వస్తాము. అవైతే బక్కగా అయిపోయినాయి. వాటికి ఫుడ్ సరిగ్గా లేకపోవడమో తెలీదు కానీ చాలా బక్కగా అయితే అయిపోయేవి. చాలా ఇయర్స్ నుండి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు నాకు పెళ్లి కాక ముందర వేరే బిల్డింగ్ దగ్గర అయితే ఉండేవాళ్ళు. సో అక్కడ నుంచి చూసేటప్పుడు కూడా వీళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను పెళ్ళయ్యాక వచ్చి ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చినా సరే వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. ఇంక ఈ క్యామెల్స్ని ఈవినింగ్ టైంలో గల్లీలోకి అయితే తీసుకొని వస్తారనమాట. చిన్నపిల్లలకి ఎవరికైనా ఎక్కించాలని అంటే ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఇస్తే ఈ గల్లీ అంతా తిప్పుతారనమాట. ఇంతకు ముందు హైదరాబాద్ వచ్చేటప్పుడు మా పెద్దోడికి కూడా ఎక్కించాను అనమాట. ఇక్కడ లాస్ట్లో కొండ చూపిస్తున్నాను కదా, జూమ్ చేసి మరీ చూపిస్తాను. అది వచ్చేసి గోల్కొండ. నైట్ టైం వచ్చేసి చాలా బాగా కనిపిస్తుంది. లైటింగ్స్ అయితే వేస్తారు. మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్స్ అయితే మనకి కనిపిస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి అంతగా సూర్యుడు అటువైపు ఉండటం వల్ల మనకి లైటింగ్ మీద అంతగా కనిపించట్లేదు. సో వీడియో అయితే ఇంతవరకు తీసాను. Thank you for watching. Bye bye.